ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అయితే మనకి ఇంతకుముందర లాస్ట్ ఇయర్ లాస్ట్ టైంలో నేను ఒక్కొక్క రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి, అవి మన telugu panchangam సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల సంవత్సరం దాని ప్రకారం మనము ఏ ఏ రాశులకి ఏ ఏ మార్పులు జరుగుతాయి, ఎలా ఉంటుంది, ఇవన్నీ మనము నేను ఇన్ డెప్త్గా చెప్పాను లాస్ట్ వీడియోలో. సో ఈ రోజు ఏంటంటే మనము త్వరలోనే మనకి ఏ రాశులు ఎఫెక్ట్ ఎలా వస్తున్నాయి, ఏవి ఎలా మా ఎలాంటి మార్పులు వస్తున్నాయి అని చూసినట్టయితే మనకి ముఖ్యంగా మార్చ్లో షష్టగ్రహ కూటమి అనేది జరుగుతోంది. క్రితం మనము మనకు రెండు వేల పంతొమ్మిది తారీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కూడా షష్టగ్రహ కూటమి ద్వారా మీకు అందరికీ తెలిసిందే, మనకందరికీ మేము ఎంతోమంది జ్యోతిష శాస్త్ర నిపుణులు మరియు శాస్త్రవేత్తలు ఎన్నో రకాలుగా చెప్పారు. ఖచ్చితంగా ఏదో సంఘటన జరుగుతుంది, అది మానవాతీతంగానికి పెద్ద ఆటంకాలు తెస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాము కూడా. కాకపోతే అది పర్టికులర్గా ఈ వ్యాధి వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఒక సూచిక మాటుకే మాకు ఎవరికైనా అంతే, జ్యోతిష్య నిపుణులు తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ కరెక్ట్గా చెప్పగలుగుతాం, ఐదు పర్సెంట్ అటు ఇటు అన్నట్టుగానే ఉంటుంది, ఖచ్చితంగా అయితే రాదు. కాకపోతే అక్కడ కూడా ఇది ఏంటంటే దేశగోచారం ప్రకారంగా చూసిన సంఘటన అనమాట. కాబట్టి మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనము అప్పుడు చెప్పగలిగాం. అందరూ జ్యోతిష నిపుణులు చెప్పారు, ఖచ్చితంగా చెప్పారు, పలానా తారీఖు ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటమి వస్తుంది, దానివల్ల ఏ ఏ రాశులు ఇబ్బంది పడతారు కూడా ఖచ్చితంగా చెప్పారు. కాకపోతే అక్కడ ఏమైందంటే గురుబలం పోయింది. అక్కడ బృహస్పతి ఒక్కసారి ఒకే సంవత్సరంలో మూడు రాశులు మూడు రాశులు అటు ధనుర్రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ఈ మూడు రాశులు ఎఫెక్ట్ అయ్యాయి. ఒకే సంవత్సరంలో మూడు రాశుల్లో గు బృహస్పతి లేదా శని భగవానుడు, అంటే బృహస్పతి అంటే గురు కనుక మారినట్టయితే ఒక ప్రళయం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. కానీ ఇక్కడ మనకి షష్టగ్రహ కూటమిలో కూడా పెద్దగా మార్పులు అవుతాయి. అంటే దేశ గోచారము మనము ముఖ్యంగా మనం చెప్పేది ఈ షష్టగ్రహ కూటమి, దేశగ్రహ గోచారము ప్లస్ రాజకీయవేత్తలకి రాజకీయాలు ఎలా అవుతాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేసి మనము ఈ తూచాతాయిగా మనం చెప్పగలుగుతాం. కాకపోతే ఇది పర్సనల్గా మనం చూసినట్టయితే ఒక్కో రాశి, మళ్ళీ నేను చెప్తున్నాను ప్రతిసారి నేను ఈ వీడియో తీసినప్పుడల్లా పర్సనల్గా మీ వ్యక్తిత్వ జాతకంలో మీ జాతకాల్లో ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయి, మీ లగ్నం ఏంటి ఖచ్చితంగా తెలుసుకొని ఆ దశ అంతర్దశలు ఈ గోచార ఫలితాలు ఎలా వస్తాయి అని చూసుకున్నట్టయితే మనకు అప్పుడు కరెక్ట్గా ఫలితాలు వస్తాయి. అలా కాకుండా కేవలం ఇప్పుడు చెప్పిన గోచారమే ఈ రాశులకి ఎఫెక్ట్ అవుతుంది అని అంటే అది కాదు. ఆ దాంట్లో ఓన్లీ యాభై నుంచి అరవై పర్సెంట్ లేదా ఒక్కోసారి యాభై పర్సెంట్ రిజల్ట్స్ కూడా రావు మనకి, ఫలితాలు అంతగానం రావు. మనం ఖచ్చితంగా మన నక్షత్రం ఏంటి, మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి, దశాంతర్దశలు ఏమి నడుస్తున్నాయి, లగ్నాధిపతి ఎంత బలంగా ఉన్నాడు, ఇవన్నీ మనం ఖచ్చితంగా మన జాతక చక్రంలో తెలుసుకోవాల్సిన విషయాలు. దాని ద్వారా ఈ గోచారం ఏంటంటే ఒక twenty to thirty percent results వస్తాయి. అంతేగాని గోచారంలో ఇవన్నీ మార్పులు జరిగిపోతున్నాయి, మాకేమో జరిగిపోతుంది, అందరికీ ఏమో అయిపోతుంది, అద్భుతాలు అయిపోతాయి, లేదా ఏమీ అవ్వవు, లేదా ఈ పలానా రాశి వాళ్ళు ఇలా అయిపోతారు అన్నట్టు అలా ఏమీ జరగదు. కాకపోతే మనకి తూచాతాయిగా మనకి ఏ రాశిలో ఈ గ్రహాలు కలయిక నడుస్తుంది. యాక్చువల్గా గ్రహ కూటమి అంటేనే షష్టగ్రహ అంటే ఆరు గ్రహాలు కూటమి అంటే కలుసుకొని ఆ రాశిలో కూర్చు, అది కూడా రెండు రోజులే జరుగుతుంది సంఘటన. ఎందుకంటే ప్రతి రెండున్నర రోజులకి చంద్రుడు మారిపోతాడు, చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతాడు. కాబట్టి మనకి ఇక్కడ చంద్రుడిని కలుపుకుంటే రవి ఇక్కడ ఉంటాడు, శని భగవానుడు వచ్చేస్తాడు ముప్పైవ తారీఖుకి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మనకి ముప్పైవ తారీఖు ఈ సంఘటన జరుగుతోంది. అయితే అది కూడా రెండు రోజులే జరుగుతుంది. అప్పుడు రవి శని భగవానుడు వచ్చేస్తాడు, బుధుడు వచ్చేస్తాడు, శుక్రుడు ఉంటాడు అక్కడే, రాహు కూడా అక్కడే ఉంటాడు. ఈ గ్రహాలు బుధుడు కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఈ గ్రహాలన్నీ ఉంటాయి కాబట్టి మనము ఆ రెండు రోజులు మనము షష్టగ్రహ కూటమిగా మనం తీసుకుంటాము. ఆ రాశి అంటే మీన రాశిలో పడుతుంది కాబట్టి మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, అలాగే మిగతా రాశులందరికీ కూడా ఎలా ఉంటాయి మనం చూస్తాము ఇప్పుడు తుచతాయిగా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఒక ఆర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట. అంటే మనకి రెండు రోజులు షష్టగ్రహ కూటమి ఉంటుంది, తర్వాత రెండు రోజు రెండున్నర రోజుల తర్వాత చంద్రుడు వచ్చేస్తాడు, తర్వాత పది పదిహేను రోజులకి రవి మారిపోతాడు, మళ్ళీ బుధుడు వెళ్ళిపోతాడు, రాహు మనకి కుంభరాశిలోకి వచ్చేస్తాడు. ఇలా అన్నీ ఒక్కొక్క రా గ్రహాలు వెళ్ళిపోతుంటాయి, శుక్రుడు వెళ్ళిపోతాడు, బుధుడు వెళ్ళిపోతాడు, ఇవన్నీ వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఆ పంచగ్రహ కూటమి అనేది కూడా మెల్లిమెల్లిగా వీడిపోతుంది. కాకపోతే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి అనేది కూడా పది పదిహేను రోజులు మనకి అదే ఏడు లగ్నాలకి మటుకు కాలసర్పదోషం వస్తుంది. అయితే చాలా మటుకు అందరూ చెప్పేది ఏంటంటే కాలసర్పదోషం అనేది కాలసర్ప యోగమా అని చెప్పబడుతుంది.
మన పూర్వీకులు చెప్పిన విధానం అయితే. అయితే ఈ కాలసర్పయోగము దేశ గోచారంకే వర్తిస్తుంది, కానీ పర్సనల్గా వ్యక్తిత్వ జాతకానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి చెప్తారు. కానీ కొన్ని కొన్ని లగ్నాలకి మటుకు ఒక్కొక్క పన్నెండు రకాల ఇవి కాలసర్ప దోషాలు ఉంటాయి. సో ఒక్కొక్క కాలసర్పదోషం ఒక్కో విధమైన ఫలితాలు కూడా ఇస్తుంది. ఇన్డెప్త్గా ఎప్పుడన్నా వీలుంటే నేను చెప్తాను ఒక్కొక్క కాలసర్పదోషం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి మరిన్ని వీడియోస్లోను. అయితే అలా ఈ ఏడు లగ్నాలకి మటుకు ఖచ్చితంగా ఈ కాలసర్పదోషం అయితే వర్తిస్తుంది. మీరు ఎవరన్నా పిల్లలు పుట్టేవాళ్ళు వాళ్ళు ఏమన్నా ఉంటే కొత్త ఏమంటారు, చాలామంది నన్ను అయితే అడుగుతూ ఉంటారు టైమింగ్స్ ఇవ్వమని చెప్పేసి. దయచేసి ఈ కాల సర్పదోషంలో కాకుండా వేరే లగ్నాల్లో చూసుకోండి మీ పిల్లల పుట్టుక. ఇదొక్కటి మన చేతిలో కొద్దిగా ఉంటుంది. జనన సమయము మరణ సమయము ఈ రెండు మన చేతుల్లో ఉండవు చెప్పాలంటే. కాకపోతే మన మానవ ప్రయత్నం ఏదన్నా చేయాలి అని అంటే మటుకు ఇది మన చేతుల్లో ఉంటుంది, కాస్త చూసి చేసుకోండి. మనకి కాలపురుషాంగంలో నవమ రాశి లగ్నాధిపతి రాశ్యాధిపతి ఎవరు అని అంటే ధనురాశి. ధనురాశికి ధనుర్లగ్ అంటే లగ్నం తెలియని వారికి రాశిగా చూసినట్టయితే లగ్నాధిపతి గురువు మనకి షష్టంలో ఉన్నాడు. ఇప్పుడు షష్టంలోనే ఉన్నాడు, కాకపోతే వక్రిలో ఉన్నాడు. రేపు ఫిబ్రవరి తర్వాత వక్రి త్యాగం కూడా అయిపోతుంది. సో కరెక్ట్గా మనకి షష్టగ్రహ కూటమి అప్పుడు ఏంటంటే పరివర్తన కూడా జరుగుతుంది. శుక్రుడు గురు రాశిలో ఉన్నాడు, గురు శుక్ర రాశిలోనూ ఉన్నాడు. సో గ్రహ పరివర్తన కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే గురువు షష్టంలో ఉన్నాడు, అంత బలంగా లేడు కాబట్టి షష్ఠాధిపతితో పరివర్తన జరుగుతుంది కాబట్టి అంత మంచి పరిణయం కాదు అని చెప్పొచ్చు. అలాగే మనకి ఇక్కడ మీనరాశి, మీనరాశి ఏమవుతుంది, ధనురాశి వారికి ఏంటంటే ధను లగ్నానికి వాళ్ళకి ఏమవుతుంది చతుర్థం అవుతుంది. సో వీరు కనుక ఏమంటారు కొత్త ఏదన్నా ఏమంటారు కొత్తగా ఏదన్నా నేర్చుకోవాలి, లేదా కొత్తగా ఏదన్నా విద్యకి సంబంధించింది ముఖ్యంగా ఏదన్నా ప్రయత్నాలు చేయాలి, ఏదన్నా నేర్చుకోవాలి, లేదా ఎక్కడన్నా బయట దేశాలకి వెళ్ళాలి అని అనుకునే వారికి మటుకు ఇది అనువైన సమయం కాదనే చెప్పచ్చు. ఎందుకంటే మీనరాశి మొత్తం కాలపురుషాంగంలో వ్యయ రాశి అవుతుంది, పన్నెండవ రాశి అవుతుంది, విదేశాలకి వెళ్ళే రాశి కూడా అదే అవుతుంది. కాబట్టి కొద్దిగా మీరైతే జాగ్రత్తగా ఉండండి. మనకి అటు ముఖ్యంగా విదేశీ యాత్రలకి లేదా విహారయాత్రలకి చెప్పాలంటే, ఎందుకంటే నవమం పన్నెండు కూడా అవుతుంది కదా. సో వీధి విహారయాత్రలు కూడా అంత అనువైన సమయం కాదనే చెప్పచ్చు. సో మీరేంటంటే అటు గురుగ్రహానికి కూడా చేసుకుంటే మంచిది, అటు శుక్రగ్రహానికి కూడా చేసుకుంటే మంచిది. ఎందుకంటే దైవ గురువు దైత్య గురువు ఇద్దరూ పరివర్తన చెందారు కాబట్టి ఖచ్చితంగా మీరు గురువుకి, బృహస్పతికి, శుక్రుడికి, గురువుకి అధిపతి దక్షిణామూర్తి స్తోత్రాలు, దక్షిణామూర్తి దేవాలయాలు దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే ఏమంటారు పసుపు రంగు వస్తువులు, వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచిది. అలాగే గులాబుల గులాబీలతోని కలువలతోని మహాలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మి అష్టకం చదువుకొని మహాలక్ష్మి అమ్మవారిది మీరు కీర్తి కీర్తించినట్టయితే చక్కటి ఫలితాలు అయితే వస్తాయి.